ఇబ్రహీంపట్నం జూపూడిలో అండి మనకి NOVA కాలేజ్ పక్కన ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. నేషనల్ హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. కొండపల్లి కిల్లా రోడ్లో అయితే వస్తుందన్నమాట ల్యాండ్ వచ్చేసి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి ఒక ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు అయితే ఉందండి. మనకి నార్త్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. ఒక ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి రావడం జరిగిందండి. మనకి నిమ్రా కాలేజ్ అలాగే NOVA కాలేజ్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చండి, మనకి పక్కనే కాలేజ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. డిసెంబర్ ఎనిమిదో తారీఖు అయితే లాస్ట్ డేట్. మనకి తొమ్మిదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుందండి. డిసెంబర్ ఎనిమిదో లాస్ట్ డేట్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. నేషనల్ హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. నిమ్రా కాలేజ్ అలాగే NOVA కాలేజ్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. సో మీకు ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.